నల్లదారం కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు. నలుపు దారాన్ని ధరించే ముందు ముందుగా ఆ శనిదేవునికి నమస్కరించి ఏదైనా ప్రత్యేక రోజులు అంటే అమావాస్య, పౌర్ణమి రోజును పురస్కరించుకుని కట్టుకుంటారు. ఇలా అమావాస్య, పౌర్ణమి రోజు కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని భావిస్తారు. శనీశ్వరునికి సమర్పించిన ఈ నల్లటి దారాలను ధరించడం ద్వారా మనపై ఏర్పడిన ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ దారాన్ని ధరించడం ద్వారా ఆ శనీశ్వరుని అనుగ్రహం కలిగి శని నుండి విముక్తి కలుగుతుంది. ఈ నల్లటి దారాలను మగవారు నడుము భాగంలోనూ ధరిస్తారు. ఈ నల్లటి దారాన్ని ధరించిన తర్వాత శ్రీ గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఈ నల్లటి దారాలను స్త్రీలు ఎడమ కాలికి, పురుషులు కుడి కాలికి ధరిస్తుంటారు. ఇలా ధరించడం వల్ల కొన్ని దుష్ట శక్తుల నుంచి మనల్ని దూరంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.